అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ సచిన్, లివర్ స్పెషాలిస్ట్. ఈరోజు మనం మాట్లాడుతున్నాము లివర్ చెడిపోయే ముందు ఏమేం లక్షణాలు ఉంటాయి. ఇది చాలా డిఫికల్ట్ అయిన క్వశ్చన్ అండి. ఎందుకంటే లివర్లో దేవుడు ఇచ్చింది ఒకటే మంచి వరదానం అంటే ఏంటంటే liver damage అయిన తర్వాత వెంటనే రీజనరేట్ అయిపోతుంది. అందుకే ఎప్పుడైనా liver damage అయిన తర్వాత వెంటనే రీజనరేట్ అయ్యే వల్ల మనకి ఈజీగా కారణాల ముందుకు తెలుసుకోవడం చాలా కష్టం అండి. ఒకవేళ లివర్, అందుకే మనకి లివర్ ఎవరికి డ్యామేజ్ అవుతుంది అదే తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మందు తాగే వాళ్ళకి, బాగా ఎక్కువ డ్రగ్స్ ఏదైనా తీసుకునే వాళ్ళకి, తర్వాత ఎవరికైనా హెపటైటిస్ బి, హెపటైటిస్ సి ఏమైనా ఉంటే, లేకపోతే బాగా మనం లావుగా ఉన్న మనిషికి కానీ, డయాబెటీస్ అన్కంట్రోల్డ్ ఉన్న మనిషికి, ఈ కొన్ని ఫ్యూ రీజన్స్ అన్నమాట ఈ పేషెంట్స్లో liver damage అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. అయితే ఈ పేషెంట్స్కి ఏమేం అంటే ఏ విధంగా మనకి బయట తెలుస్తుంది liver damage అయిందంటే యూజువల్గా చాలా కష్టం అండి. అందుకే ఈ హై రిస్క్ గ్రూప్లో రెగ్యులర్ మనం ఫాలోఅప్లో ఉంచుకోవాలి. గ్యాస్ట్రోఎంట్రాలజీ దగ్గర రెగ్యులర్గా వెళ్ళి లివర్ ఫంక్షన్ టెస్ట్ చేయడం, సోనోగ్రఫీ స్కాన్ చేయడం, ఇంకా ఏదైనా కొత్త డెవలప్మెంట్ ఏమైనా అనిపించింది అనుకోండి, ఆ టైంలో ఏదైనా చేంజ్ మన రొటీన్ నుంచి, మనం డైలీ ఒక లైఫ్ బతుకుతాం కదా, కొన్నిసార్లు మన ఆకలి తగ్గిపోతుంది, ఏదైనా చేంజ్ ఫస్ట్ అనిపించినప్పుడు మాత్రం డెఫినెట్గా డాక్టర్ దగ్గర వెళ్ళి చెక్ చేయించుకోవాలండి. ఇది అన్నీ చెప్పిన తర్వాత కూడా కొన్ని సిమ్టమ్స్ ద్వారా మనకి మనకి జస్ట్ అంటే బయట తెలుసుకోవచ్చు ఏమేం ఏదైనా లివర్ సంబంధ ప్రాబ్లం ఏమైనా ఉందా లేదా అని. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే చాలామందికి ఆకలి తగ్గిపోతుందండి. తర్వాత వెయిట్ లాస్ మొదలవుతుంది, అంటే సడన్గా పేషెంట్ సన్నగా కనిపించడం మొదలవుతుంది అనమాట. కొన్ని కేసెస్లో సడన్ వెయిట్ గెయిన్ కూడా అయ్యే ఛాన్స్ ఉంటుంది, కాల్లో వాపు రావడం కానీ సడన్ వెయిట్ గెయిన్ అవడం కానీ ఉండొచ్చు అనమాట. తర్వాత కొన్ని పేషెంట్స్కి ఒక జస్ట్ లైట్ జాండీస్ మొదలవుతుందండి. మేబీ మనకి కళ్ళలో కనిపించకపోవచ్చు, బట్ ఏదైనా బ్లడ్ టెస్ట్ చేసినా దాంట్లో బిలిరుబిన్ రేజ్డ్ అనే మనకి తెలుసుకో తెలుస్తుందన్నమాట. తర్వాత కొన్ని పేషెంట్స్కి ఇంకా కొద్దిగా అడ్వాన్స్ అయిన తర్వాత యూజువల్గా వేరే సిమ్టమ్స్ ఉంటాయన్నమాట. కాళ్ళు వాపు రావడం కానీ, కడుపులో నీళ్ళు రావడం కానీ, కిడ్నీలో ఎఫెక్ట్ కానీ, ఇది అన్నీ అడ్వాన్స్ స్టేజ్లో అంటే already liver damage more than sixty seventy percent అయిన తర్వాత ఇది ఉంటుందండి. బట్ ఈ డ్యామేజ్ అయ్యే ముందు మాత్రం హై రిస్క్ గ్రూప్, నేను చెప్పినట్లాగా హై రిస్క్ గ్రూప్లో ఏదైనా చేంజ్ అనిపించినప్పుడు డాక్టర్ కన్సల్ట్ అవ్వాలి. ఆకలి తగ్గిన, ఆకలి లో ఏదైనా చేంజ్ అనిపించినప్పుడు కానీ, తర్వాత ఏదైనా వెయిట్ లాస్ కానీ వెయిట్ గెయిన్ అయినప్పుడు కానీ, కాళ్ళు కొద్దిగా మినిమల్ వాపు వచ్చినా కానీ, ఈ పరిస్థితిలో ఇంకా కొన్ని పేషెంట్స్కి అన్కంట్రోల్ షుగర్ కూడా ఉండొచ్చు లివర్ చెడిపోయే ముందు. అంటే షుగర్ బాగా ఫ్లక్చుయేట్ అవుతుంది, ఎంత మెడిసిన్ తీసుకున్నా కూడా సరిగా అవ్వట్లేదు. ఆ కేసెస్లో కూడా మనం గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి కలిసేసి దీని గురించి ఫర్దర్గా టెస్టింగ్ చేయాలన్నమాట. సో ఏదైనా లివర్ చెడిపోయే ముందు మనకి తెలుసుకున్న సిమ్టమ్స్ చాలా తక్కువ ఉన్నాయనండి. దీనికి మనం ముందుగా పట్టుకోవాలా అయితే ఏదైనా హై రిస్క్ గ్రూప్లో రెగ్యులర్ ఫాలోఅప్ చేసి లివర్ ఫంక్షన్ టెస్ట్ ఇంకా స్కానింగ్ సంవత్సరంలో ఒకసారి చేసేస్తే మనం ముందు తెలుసుకోవచ్చు liver damage ఉందా లేదా. లివర్ చలిపోయింది చెడిపోయింది ఎలా తెలుసుకోవాలి? ఇది చాలా ముఖ్యమైన టాపిక్ అండి. అంటే డెఫినెట్గా liver damage మనం తెలుసుకోవాలి. ఎందుకంటే యూజువల్గా liver damage తెలిసిన తర్వాత దాన్ని టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకోవడం, దాంతో రికవర్ అవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఒకవేళ రికవర్ అవ్వలేదు అనుకోండి, అల్టిమేట్లీ మనకి లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం రావచ్చు. యూజువల్గా eighty seventy to eighty percent liver damage అయిన తర్వాతనే పేషెంట్కి ప్రాబ్లం బయట కనిపిస్తాయన్నమాట. ఆ ప్రాబ్లం ఏంటంటే కాళ్ళు వాపు రావడం, ఇప్పుడైనా ట్రావెలింగ్ చేసిన తర్వాత బాగా నడిచిన తర్వాత కాళ్ళు వాపు రావడం, కడుపులో నీళ్ళు ఫామ్ అయ్యి కొద్దిగా పెద్దది కడుపు కనిపించడం, తర్వాత కాళ్ళు వాపు రావడం, కడుపులో నీళ్ళు రావడం. కొన్ని పేషెంట్స్కి కామెర్లు డెవలప్ అవుతుంది, అంటే జాండీస్ ఉంటుంది. ఇనీషియల్గా కొద్దిగా ఐజ్ ఎల్లో కనిపిస్తాయి, దాని తర్వాత యూరిన్ బాగా హై కలర్ కనిపిస్తుంది, జాండీస్ పెరుగుతూనే ఉంటుంది. కొన్ని పేషెంట్స్కి యూరిన్లో యూరిన్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. అంటే మామూలుగా డైలీ యావరేజ్ ఒక లీటర్ పైన యూరిన్ వచ్చేది సడన్గా యూరిన్ డిక్రీజ్ అయిపోతుంది. కొన్ని పేషెంట్స్కి ఆయాసం రావచ్చు ఊపిరితిత్తులో కానీ నీళ్ళు ఏమైనా ఫామ్ అయితే. కొన్ని పేషెంట్స్కి బ్రెయిన్లో ఎఫెక్ట్ వస్తుంది. ఫస్ట్ ఏంటంటే స్లీప్ ప్యాటర్న్ చేంజ్ అయిపోతుంది అనమాట. సెకండ్ ఏంటంటే డే టైంలో బాగా స్లీపింగ్ పెరిగిపోతుంది. కొన్ని పేషెంట్కి కన్ఫ్యూజన్ మొదలైన తర్వాత నేను ఇక్కడున్నాను అది కరెక్ట్గా చెప్పలేకపోవచ్చు. కొన్ని పేషెంట్స్కి బాగా నిద్ర వచ్చి అంటే కోమాలాగా స్టేజ్లో వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. అయితే liver damage అయిన తర్వాత ఈ అన్ని ప్రాబ్లమ్స్ మనకి కనిపిస్తాయి అన్నమాట. ఈ దాంట్లో ఏదైనా లక్షణాలు కనిపిస్తే మనం ఇమీడియట్గా డాక్టర్కి అటెండ్ అవ్వాలా. ఎందుకంటే కొన్నిసార్లు మనం దీన్ని మందులతోనే ట్రీట్ చేసుకోవచ్చు, కొన్నిసార్లు దీని నుంచి రికవరీ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఒకవేళ ఇదే మనకి అడ్వాన్స్ అయిపోయింది అనుకోండి, ఇదే అడ్వాన్స్ అయిపోయిన తర్వాత చాలా పేషెంట్స్కి లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం రావచ్చు. ఇంకా చాలామందికి ఏం టెండెన్సీ ఉంటుందంటే కొద్దిగా కామెర్లు కానీ ఏమైనా కనిపిస్తే చెట్టు మందులు వెళ్ళి తీసుకుంటారనమాట. ఆ చెట్టు మందుల దగ్గర వెళ్ళిన తర్వాత యూజువల్గా వాళ్ళది ఆకలి ఇంకా దారుణంగా తగ్గిపోతుంది, వాళ్ళు తినడం బాగా తగ్గిపోతుంది. ఇంకా నేను చెప్పినలాగా జాండీస్ కానీ బ్రెయిన్లో ఎఫెక్ట్ కానీ కూడా పెరిగిపోతుంది. అందుకే ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం చెట్టు మందులు తీసుకోవడం కూడా అవాయిడ్ చేయాలి, ఎందుకంటే దాంతో మరీ ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది అనమాట. సో ఓవరాల్ ఈ అన్ని ప్రాబ్లమ్స్ మనకి కనిపిస్తే లివర్ చాలా అడ్వాన్స్ స్టేజ్లో డ్యామేజ్ ఉందని అనుకోవాలి, ఇంకా ఇమీడియట్గా లివర్ స్పెషాలిస్ట్కి కలవాలా. సో ఏదైనా లివర్ చెడిపోయే ముందు మనకి తెలుసుకున్న సిమ్టమ్స్ చాలా తక్కువ ఉన్నాయనండి. దీనికి మనం ముందుగా పట్టుకోవాలా అయితే ఏదైనా హై రిస్క్ గ్రూప్లో రెగ్యులర్ ఫాలోఅప్ చేసి లివర్ ఫంక్షన్ టెస్ట్ ఇంకా స్కానింగ్ సంవత్సరంలో ఒకసారి చేసేస్తే మనం ముందు తెలుసుకోవచ్చు liver damage ఉందా లేదా.
ఇంకా కొన్ని ఇంకా కొన్ని పేషెంట్స్కి బ్లడ్ వామిటింగ్తో కూడా బయటపడుతుందండి liver damage. అంటే సడన్గా all of the sudden blood vomiting అవుతుంది. అక్కడ హాస్పిటల్లో తీసుకెళ్ళిన తర్వాత ఎండోస్కోపీ చేసినప్పుడు మనకు తెలుస్తుంది కడుపులో అంటే స్టమక్ లోపల ఒక బ్లడ్ వెసల్ రప్చర్ అయిన వల్ల బ్లీడింగ్ అయిందండి. ఇది కూడా liver cirrhosis పేషెంట్కి వన్ ఆఫ్ the presentation అనమాట. కొన్ని పేషెంట్స్కి మోషన్లో బాగా డార్క్ స్టూల్ వెళ్ళడం, దాన్ని బ్లడే ఉంటుంది, అల్టర్డ్ ఫామ్లో వెళ్ళి డార్క్ మోషన్స్ కూడా రావచ్చు. ఇంకా దానివల్ల హిమోగ్లోబిన్ తగ్గే ఛాన్స్ ఉంటుంది. కొన్ని పేషెంట్స్కి బ్లడ్ అవసరం పడుతుంది. ఎండోస్కోపీ చేసిన తర్వాత తెలుస్తుంది ఆ రక్తనాళాలు పెద్దదయ్యి అక్కడ నుంచి బ్లీడింగ్ అవుతుంది. అది కూడా liver cirrhosis వల్లనే అనమాట. సో ఓవరాల్ చెప్పాలైతే పేషెంట్కి బ్రెయిన్లో ఎఫెక్ట్ రావచ్చు, కిడ్నీలో ఎఫెక్ట్ రావచ్చు, బాడీలో వాపు రావచ్చు, కడుపులో కానీ కాలులో. కొన్ని పేషెంట్స్కి బ్లడ్ వామిటింగ్ రావచ్చు. కొన్ని పేషెంట్స్కి చాలా ఎక్కువ liver damage అయితే రెడ్ కలర్ స్పాట్స్ వస్తాయన్నమాట. అదే మన కోయాగులేషన్ ఫ్యాక్టర్ చేంజ్ అయ్యి వల్ల ఉండొచ్చు. ఇంకా కొన్ని పేషెంట్స్కి దెబ్బ తగిలిన తర్వాత బాగా అన్కంట్రోల్ బ్లీడింగ్ ఉండొచ్చు. అయితే ఈ అన్ని కారణాల లివర్ బాగా డ్యామేజ్ అయిన తర్వాత బయటపడతాయన్నమాట. Thank you.